యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 107 మొదటి 32 వచనాలు. మొదటి 3 వచనాల్లో మనం చూసినట్లయితే ఈ కీర్తనకారుడు సామాన్యంగా దేవుణ్ణి స్తుతించడం గురించి ఆయన జనరల్‌గా అంటే మామూలుగా రాస్తా ఉంటున్నాడు. 4వ వచనం నుంచి 32వ వచనం వరకు కూడా 4 ప్రత్యేకమైన పరిస్థితులను గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ఈ 4 పరిస్థితుల్లో వాళ్ళు వెళ్తా ఉంటున్న కష్టం, వాళ్ళు మొరపెట్టినప్పుడు దేవుడు ఎట్లా జవాబిచ్చాడు, వాళ్ళని ఆరాధించడానికి పిలుస్తా ఉంటున్న పిలుపు. ఈ 4 నిర్దిష్టమైన సందర్భాల్ని చూడొచ్చు. ఆ తర్వాత 33వ వచనం నుంచి 43వ వచనం వరకు ఈ పైన జరిగిన ఈ పరిస్థితుల్లో నుంచి వారికి పాఠం నేర్చుకోవడానికి కొన్ని విషయాల్ని ఆయన ప్రబోధిస్తా ఉంటున్నాడు. కనుక ఇది ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యమైన స్ట్రక్చర్‌గా లేక విధానముగా మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆయన ప్రేమ నిత్యముండును. దేవుని యొక్క ప్రేమ నిత్యముండును. దేవుని యొక్క ప్రేమ మన మీద ఆధారపడేది కాదు. ఒకవేళ గనుక దేవుని ప్రేమ మన మీద ఆధారపడేదే అయితే ఏనాటికి దేవుడు మనల్ని ప్రేమించలేడు. మనం ఆయన ప్రేమని పొందలేము. కనుక దేవుడు మనల్ని ప్రేమించడానికి గల కారణం ఏంటి అనంటే ఆయన స్వభావమును బట్టి ప్రేమిస్తా ఉంటున్నాడు తప్ప మనం ఎవరము అనే దాన్ని బట్టి కాదు. ఆయన ప్రేమ అగాపే ప్రేమ. అపోస్తలుడైన పౌలు ఈ ప్రేమ మీద విశ్వాసం ఉంచుతూ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం చివరి భాగంలో రాస్తా ఉంటాడు. సృజించబడిన ఏదియు దేవుని ప్రేమ నుంచి నన్ను ఎడబాపలేదని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటాడు. ఎంత వాస్తవం కదా! దేవుని ప్రేమ నుంచి మనల్ని లాగగలిగింది ఏది లేదు. దేవుని ప్రేమకి మనల్ని అర్హులుగా చేయగలిగింది ఏది లేదు. దేవుడు మనల్ని ప్రేమించడానికి కారణం కూడా ఏది లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి ప్రాణం పెట్టినందుకు దేవుడు మనల్ని ప్రేమించాడా అంటే కాదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారుడిని అనుగ్రహించును. అంటే తన కుమారుణ్ణి పంపించినందుకు ప్రేమించలేదు కానీ ఆయన ప్రేమించినందుకే తన కుమారుణ్ణి పంపిస్తా వచ్చాడు. అంతేకాకుండా కొత్త నిబంధన చెప్తా ఉంటది, యేసుప్రభు వారు చెప్తా ఉంటున్నారు, మీరు నన్ను ప్రేమించలేదు కానీ నేనే మిమ్మల్ని ప్రేమించాను, మీరు నన్ను కోరుకోలేదు, నేనే మిమ్మల్ని కోరుకున్నాను. కనుక దేవుడు నిష్కారణంగా మనల్ని ప్రేమిస్తా ఉంటున్నాడు. మన ప్రేమంతా మనం ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ప్రేమిస్తాం తప్ప మనం మొదట ప్రేమించలేము. కనుక దేవుని యొక్క ప్రేమ పైన ఈ ఖచ్చితమైన నమ్మకం అనేది క్రైస్తవ జీవితంలో ఉంటున్న ఒడిదుడుకులు, కొన్నిసార్లు కనిపించని చీకటి పరిస్థితులు, వీటిలన్నిట్లో కూడా మనల్ని నడిపించగలిగింది ఈ ప్రేమే. అంతేకాకుండా రెండవది మనము ఈ రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన ఈ కీర్తన యొక్క వృత్తాంతాన్ని ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. 2-3 వచనాలు ఆయన అంటున్నాడు, విడిపించబడిన వారులారా, మీరు విడిపించబడిన ఆహ్, మీ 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 స్టోరీ, మీ కథని, మీ సాక్ష్యాన్ని పంచుకోండి అని చెప్తా ఉంటున్నాడు. కొత్త నిబంధనలో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ ఈ 2 చాలా ప్రాముఖ్యం. ఒకటి, మనము యేసుక్రీస్తు ప్రభువారి సువార్తకి సాక్షులై ఉండుట చాలా ప్రాముఖ్యము. రెండోది, మనము సాక్షులమై బ్రతుకుట చాలా ప్రాముఖ్యం. కనుక ఈ 2 కూడా చాలా ప్రాముఖ్యం. ఒకటి, సువార్త చెప్పడం, సాక్షిగా బ్రతకడం. ఎందుకు అనంటే మన సాక్ష్యము ఎవరిని రక్షించే శక్తి లేదు. సువార్త మాత్రమే ఒక వ్యక్తిని రక్షించగలదు. ఎవ్వరి సాక్ష్యం ఒక వ్యక్తిని రక్షించలేదు. ఆ వ్యక్తి సాక్ష్యంలో ఉంటున్న సువార్త రక్షిస్తదే తప్ప, ఏ వ్యక్తికి జరిగింది ఎవరిని రక్షించదు. కనుక మనము ఒక పాపికి కావాల్సింది గుర్తుపట్టి, ఆ వ్యక్తికి కావాల్సింది సాక్ష్యాలు కాదు. ఆ వ్యక్తికి కావాల్సింది సువార్త. సువార్తే ఒక వ్యక్తిని రక్షించగలదు గనుక మనం సువార్తని పంచుకునే వారంగా ఉండాలి. అంతేకాకుండా ఈ సువార్తని పంచుకునేటప్పుడు సాక్ష్యం కలిగిన వారమై ఉండాలి. ఎందుకు అనంటే తీతుకి రాస్తూ పౌలు చెప్తా ఉంటాడు. ఇదిగో దేవుని పనిలో ఉండాలి, లేక పెద్దగా ఉండాలి అనంటే ఆ వ్యక్తి నిర్దోషి అయి ఉండాలి. అంతేకాదు కుటుంబ సాక్ష్యము కలిగి ఉండాలి. వ్యక్తిగత నిర్దోషత్వము, కుటుంబ సాక్ష్యం ఈ 2 ఎప్పుడైతే ఉంటాయో, ఈ 2 ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మాత్రమే, ఈ 2 ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు ఈ వ్యక్తి నిజముగా, నిజముగా దేవుని యొక్క మార్గములో నడవగలడు. ఈ వ్యక్తి తన సాక్ష్యము బాగున్నప్పుడే సువార్త పంచుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి ఆ సువార్తని వినడానికి ఇష్టపడతాడు. సాక్ష్యం లేనివాడు సువార్త పంచుకున్నప్పుడు ఆ వ్యక్తి వినడానికి ఇష్టపడదు. కానీ మెట్టుకి రక్షించేది మాత్రం సువార్తే. కనుక మంచి సాక్ష్యం పెట్టుకోవడం మన బాధ్యత. సువార్త పంచుకోవడము మన యొక్క బాధ్యత. అది ఈ 2, 3 వచనాల్లో ఆయన ప్రాముఖ్యంగా వారికి జరిగిన విషయాలను బట్టి సాక్ష్యం పంచుకోమని పురికొల్పుని ఇస్తా ఉంటున్నాడు. ఇప్పుడు 4 నిర్దిష్టమైన సందర్భాలని చెప్పాం కదా! నాలుగో వచనంలో మొదటి సందర్భం. నాలుగో వచనంలో వాళ్ళు కొందరు ఎడారుల్లో తప్పిపోయి వాళ్ళు ఎడారుల్లో పట్టణం ఎక్కడుందా అని వాళ్ళు వెతుకుతా ఉంటున్నారు. వాళ్ళకి దొరకలేక, దిశ లేక ఆ ఎడారిలోనే వాళ్ళు క్షీణించిపోతూ ఇంకా చచ్చిపోయే పరిస్థితిలోనికి దిగిపోతా వచ్చారు అని రాస్తా ఉంటున్నాడు 4, 5 వచనాల్లో. అలాంటి పరిస్థితుల్లో అంటే వీళ్ళకి దిశ లేక నశించిపోతా ఉంటున్నారు. పట్టణం ఉంది ఎక్కడో, కానీ ఎక్కడుందో తెలియదు. దిశ లేకుండా వీళ్ళు నశించిపోతా ఉంటున్నారు. ఎప్పుడైతే దిశ లేకుండా వీళ్ళు నశించిపోతా ఉంటున్నారో, వీళ్ళు చేసిన ఉత్తమమైన పని 6వ వచనంలో ఉంటది. వాళ్ళు దేవునికి మొరపెడతా వచ్చారు. దేవునికి ఎప్పుడైతే మొరపెడతా వచ్చారో, దేవుడు వారి మొరని విని వారిని సరైన విధానంలో నేరుగా నడిపించి ఒక పట్టణమునకు తీసుకొని వెళ్ళి స్థిరపరుస్తా వచ్చాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంటది. వాళ్ళని తీసుకుని వెళ్ళి ఎప్పుడైతే పట్టణంలో పెడతా వచ్చాడో అప్పుడు అట్టి వారి గురించి 8, 9 వచనాల్లో ఈ కీర్తనకారుడు ఈ దిశ లేకుండా మొరపెట్టినప్పుడు దేవుని కృపను బట్టి దిశ దొరికిన వాళ్ళని పిలిచి అంటున్నాడు, దేవుణ్ణి స్తుతించండి, దేవుడు మీకు ఎట్టి కార్యాలు చేశాడో వివరించండి అని చెబుతా ఉంటున్నాడు. ఎన్నిసార్లు వాస్తవం కదా, దేవుడు మనకు కూడా దిశ ఇవ్వాలని ఎదురు చూస్తా ఉంటున్నాడు, దిక్కు ఇవ్వాలని ఎదురు చూస్తా ఉంటున్నాడు.
దేవుని దిక్కు ప్రాముఖ్యంగా ఆ పట్టణానికెళ్ళి, ఈ పట్టణానికెళ్ళి, ఆ పని చేయి, ఈ పని చేయి. ఇది దేవుడు ఇచ్చే ప్రాముఖ్యమైన దిక్కులు కాదు. ఆయన ఇచ్చే ప్రాముఖ్యమైన సర్వజనానికి, సర్వ విశ్వాసి బృందానికి ఆయన ఇస్తా ఉంటున్న ప్రాముఖ్యమైన దిశ ఏంటి అనంటే, ఆయన ఇస్తున్న దిశ లేఖనాలలో రాయబడుతున్న ఆజ్ఞలకి విధేయత చూపించడమే. లేఖనాలలో రాయబడుతున్న ఆజ్ఞలకి విధేయత చూపించడమే దేవుడు మనకిస్తున్న దిశ అని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ దినముల్లో లేఖనాలకి విధేయత చూపించకుండా, ఆజ్ఞలకి విధేయత చూపించకుండా ఏ పట్టణం వెళ్ళాలి, లేకపోతే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ పని చేయాలి, వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యాపార ప్రపంచంగా క్రైస్తవత్వం మారిపోతా ఉంది. కనుక ఇక్కడ ఇంకో మాట కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక విశ్వాసికి దేవుడు తన లేఖనాల్లో లోపల ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుని బట్టి దిశని చెప్పేస్తాడు. దానికి అదనంగా మనకి బయట నుంచి సహాయం అవసరమే, కానీ ప్రాథమికంగా మనకు బయట నుంచి సహాయం అవసరం లేదు. దేవుడు మనతో మాట్లాడే దేవుడు. రక్షించబడిన విశ్వాసి హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు కాబట్టి దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. కనుక మన దిక్కుని ఆయనే చెబుతాడు. ఏంటా దిక్కు అంటే లేఖనాలకు విధేయత చూపించడమే ఆ దిక్కు. అట్టి వారిని పిలిచి ఆయన సాక్ష్యం చెప్పమని చెప్తున్నాడు. ఇప్పుడు రెండవ సందర్భం, రెండవ సన్నివేశాన్ని 10వ వచనంలో నుంచి చూడొచ్చు. ఈ 10వ వచనంలో ఉంటున్న సన్నివేశం ఏంటి అని అంటే, వీళ్ళు చెరసాలలో ఉన్నారు, వీళ్ళు ఇనుము చేత బాధించబడతా ఉంటున్నారు, బహు దుఃఖంలో ఉన్నారు. ఎందుకు అని అంటే కారణం రాస్తున్నాడు 11వ వచనంలో. దేవుడిచ్చిన ఆజ్ఞలకి వీళ్ళు అవిధేయత చూపిస్తా వచ్చాడు. దేవుడు ఎప్పుడు ఎవరిని బలవంత పెట్టడు. దేవుడు పాపం చేస్తున్నప్పుడు ఎవరిని ఆపడు. కానీ పాపం చేస్తున్నప్పుడు ఆపని దేవుడు పాపం యొక్క పర్యవసానము పడినప్పుడు కూడా ఆపే దేవుడు కాదు. కనుక దేవుడు మనకి స్వేచ్ఛని ఇస్తా ఉంటున్నాడు. ఆయన పాపమును ఆపడు, పాపానికి వచ్చే పర్యవసానాన్ని కూడా ఆపడు. కనుక చాలా జాగ్రత్తగా దేవుడు చెప్తున్న మాటలకి మనం విధేయత చూపించాలి. ఎప్పుడైతే వాళ్ళు దేవునికి విరోధంగా వెళ్తా వచ్చారో అప్పుడు దేవుడు వాళ్ళని వాళ్ళ పర్యవసానానికి అప్పచెప్తా వచ్చారు. ఆ పర్యవసానం మీద పడినప్పుడు వాళ్ళు విపరీతమైన వేదనలు, విపరీతమైన బాధలు ఉండి 12వ వచనంలో ఇక రక్షించడానికి ఎవరూ లేని పరిస్థితుల్లో వాళ్ళు చాలా భయంకరమైన పరిస్థితుల్లో 13వ వచనంలో వాళ్ళు కూడా చేసింది అదే పని, దేవునికి మొరపెడతా వచ్చారు. దేవుని యొక్క జవాబు అదే. ఆయనకి ఎవరన్నా మొరపెట్టని, ఏ స్థితిలో ఉండన్నా మొరపెట్టని, భౌతికమైన కష్టం నుండి మొరపెట్టిని, ఆత్మీయమైన భ్రష్టు పట్టిన పరిస్థితుల నుంచి మొరపెట్టిని, ఆయనకి మొరపెడితే ఆయన మాత్రము ఖచ్చితంగా జవాబిచ్చేవాడు. ఏ స్థితిలో అయినా ఆయనకి మొరపెడితే ఆయన జవాబిచ్చేవాడు. ఎలాంటి పరిస్థితి, ఇంకా చివరి తుది శ్వాసలో మొరపెట్టిన ఆయన జవాబిచ్చేవాడిగా మనం చూడొచ్చు. ఈ వీళ్ళు కూడా 13వ వచనంలో ఎప్పుడైతే ఆయనకి మొరపెడతా వచ్చారో వెంటనే ఆయన వారికి చక్కటి జవాబుని అనుగ్రహిస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. ఆయన వారిని విడిపిస్తా వచ్చాడు. వారిని ఆ సంకెళ్ళ నుంచి బయటకు తీసుకుని వస్తా వచ్చాడు. 14వ వచనంలో దేవుడు ఆ చీకట్లో నుంచి వారిని విడిపిస్తా వచ్చాడు. ఆ తర్వాత 15, 16 వచనాల్లో వీళ్ళని కీర్తనకారుడు పిలుస్తున్నాడు. రండి మీ సాక్ష్యం చెప్పండి, దేవుడు మీకు ఎట్టి కార్యాలు చేశాడు, దాన్ని బట్టి దేవుడిని ఘనపరచండి అని పిలుస్తా ఉంటున్నాడు. ఇప్పుడు మూడవ సన్నివేశం 17వ వచనంలో మనం చూసినట్లయితే వీళ్ళు మూర్ఖులైపోతా వచ్చారు. ఎందుకు మూర్ఖులైపోతా వచ్చారు అని అంటే 17వ వచనం చెప్తుంది, వాళ్ళు దేవునికి తిరుగుబాటు చేస్తా వచ్చారు, దేవునికి విరోధంగా వెళ్తా వచ్చారు కనుక దాన్ని బట్టి వాళ్ళు మూర్ఖులైపోతా వచ్చారు. ఎప్పటికీ పాపము, తిరుగుబాటుతనం అనేది మనల్ని మూర్ఖులుగా చేస్తది. అంటే మూర్ఖులుగా చేయడము అని అంటే మనము ఎటుపోతున్నామో అర్థం కాకుండా నైతికమైన మూర్ఖత్వానికి, ఆత్మీయమైన మూర్ఖత్వానికి, నిత్యత్వం విషయంలో మూర్ఖులుగా మనల్ని చేసేస్తది. కనుక పాపం యొక్క పర్యవసానం ఏంటి అని అంటే మనం ఆత్మీయంగా మూర్ఖులం అయిపోతాము. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అలాంటి మూర్ఖత్వానికి వీళ్ళు అప్పగించబడతా వచ్చారు. ఇక వీళ్ళు తినలేని పరిస్థితి, వీళ్ళు ఇక మరణపు ఛాయలో ఇక బతుకుతూ ఇక చచ్చిపోయిన పరిస్థితి, దాదాపు చచ్చిపోయారన్న పరిస్థితి. 19వ వచనంలో వీళ్ళు కూడా చేసింది అదే. వీళ్ళు కూడా మళ్ళీ మొరపెడతా వచ్చారు. వీళ్ళని కూడా ఆయన కనికరిస్తా వచ్చాడు. మొదటి స్థితిలో భౌతికమైన అల్లకల్లోలం మొరపెట్టినప్పుడు విన్నాడు. పాపం బట్టి పర్యవసానం మొరపెట్టినప్పుడు విన్నాడు. పాపం బట్టి మూర్ఖులైపోయారు మొరపెట్టినప్పుడు విన్నాడు. ఆయన ఎంత చక్కగా మొరపెట్టినప్పుడు విని వాళ్ళని వారి గోతి నుంచి, వాళ్ళ సమాధి నుంచి తప్పిస్తా వచ్చాడు. 21, 22 వచనాల్లో ఈ కీర్తనకారుడు వాళ్ళని కూడా మీరు రండి ప్రభుని స్తుతించండి అని చెప్తా ఉంటాడు. నాలుగో సన్నివేశం 22వ వచనంలో చూసినట్లయితే కొందరు వర్తకులు వాళ్ళు ఓడల్లో ప్రయాణం చేసి వ్యాపారం కొరకు వెళ్తా ఉంటున్నారు. ఓడల్లో ప్రయాణం చేసి వ్యాపారం కొరకు వెళ్తా ఉంటున్నప్పుడు ఆ దేవుని యొక్క గొప్ప కార్యాలని వాళ్ళు ఆ యొక్క అగాధములో చూస్తా ఉంటున్నప్పుడు దేవుడు ఒక తుఫానును పంపిస్తా వచ్చాడు. తుఫానును పంపిస్తా వచ్చినప్పుడు ఆ ఓడ పైకి లేసింది, కిందకు పడిపోయింది. ఇది యోనా లాంటి పరిస్థితి దాదాపు రాయబడతా వచ్చింది. ఇలాంటి పరిస్థితిలో ఇంకా వాళ్ళు ఇంకా చచ్చిపోతారు, ఇంకా వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితి. యోనా గ్రంథంలో ఎట్లయితే వాళ్ళ సామగ్రి అంతా తీసి బయట వేసేసారు, ఆ తర్వాత ఏం చేయలేకపోయారు. పౌలు కూడా ఓడలో ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ సామగ్రి అంతా తీసి పారేశారు, ఆ తర్వాత ఏం చేయలేకపోయారు. అట్లానే వీళ్ళు కూడా ఇక్కడ రాయబడుతున్న సందర్భంలో కూడా వీళ్ళు వాళ్ళ తెలివి చివరి అంచులకు వచ్చేసారు. ఇంకా వాళ్ళ తెలివి పనిచేయట్లేదు. తెలివి పనిచేయని పరిస్థితిలో వాళ్ళు ఒక విషయాన్ని గ్రహించారు. ఆయన సృష్టికర్త అని చెప్పి ఆయనకి మొరపెడతా వచ్చారు. ఆయనకి ఎప్పుడైతే 28వ వచనంలో మొరపెడతా వచ్చారో దేవుడు వాళ్ళని కూడా విడిపిస్తా వచ్చాడు. కనుక ఈ 4 సందర్భాలు అవే. దిశ లేనివాడు మొరపెట్టినప్పుడు దిశిచ్చాడు. కష్టంలో ఉన్నవాడు మొరపెట్టినప్పుడు కష్టం తీశాడు. బుద్ధిహీనులు మొరపెట్టినప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటకు లాగాడు. ప్రాణాపాయము వచ్చినప్పుడు వాళ్ళు మొరపెట్టినప్పుడు పరిస్థితి నుంచి బయటకు లాగాడు. అటు వారిని పిలిచి ఆరాధించమని చెబుతా ఉంటున్నాడు. ఇలాంటి పరిస్థితి కొత్త నిబంధనలో యేసుప్రభువారి శిష్యుల మీదకి వస్తా వచ్చింది. మార్కు సువార్త 4వ అధ్యాయం 35 నుంచి 41 వరకు యేసుప్రభువారు దోణిలో వెనుక భాగాన వెళ్ళి ఆయన పడుకున్నప్పుడు తుఫాను వస్తా వచ్చినప్పుడు శిష్యులు యేసుప్రభుని లేపి నీకు చింతలేదా అన్నప్పుడు ఆయన తుఫాన్ని సద్దుమణిగి చేస్తా వచ్చారు. ప్రజలు లేక ఆ శిష్యులు ఆయనని ఘనపరుస్తూ భయపడతా వచ్చారు.
మత్తయి సువార్త 14 అధ్యాయము 22వ వచనం నుంచి 33వ వచనం వరకు ఆయన నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తా ఉంటున్నాడు. భయపడిపోయారు. అయితే ఆయన దోణిలోనికి వచ్చి నీళ్ళని ఆయన అణిచివేస్తా వచ్చాడు. కనుక ఈనాటికి మన పని మొరపెట్టడమే. పరిస్థితి బాగాలేనప్పుడు మనం మొరపెడితే ఖచ్చితంగా జవాబిచ్చే దేవుడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవుడు, ఎలాంటి పరిస్థితులను మొరపెట్టే కృపని మాకు అనుగ్రహిస్తాం, మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.